హాయ్ ఆల్. ఆదిత్య ఇక ఆనందితో నిజమైన ప్రేమ అంటే అది, నిజమైన అభిమానం అంటే అది, అది ఎవరిలో ఉండాలి? ఈ ఇంటి వారసుడిలో ఉండాలి. అది ఉందా? నాకైతే నీలో అది కనిపిస్తుంది, కానీ అది ఎందుకుందో అర్థం కావడం లేదు అని చెప్పి అనేసరికి ఇక ఆనంది ఒక్కసారిగా ఆదిత్య వైపు చూస్తూ ఉంటుంది. నేనే అసలైన వారసుడని మీకు తెలియదు కదా ఆదిత్య గారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా మనసులో నాకు నిజం తెలుసు ఆనంది, నువ్వే ఈ ఇంటి వారసురాలు అని నిజం తెలుసు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. కానీ నేను ఆ నిజం చెప్పలేను అని ఆనంది కూడా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇవన్నీ చూస్తుంటే నాకేమనిపిస్తుందో తెలుసా ఆనంది అని అంటూ ఉంటే ఏమనిపిస్తుంది ఆదిత్య గారు? బతుకమ్మ పండుగ నీతో చేయిస్తే బాగుంటుంది అని అంటూ ఉంటే ఒక్కసారిగా ఆనంది షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఈ ఇంటికి జీవన వారసురాలేమో, కానీ ప్రేమకు మాత్రం నువ్వే వారసురాలు, నువ్వు చేయడమే కరెక్టు అని చెప్పి అంటుంటే, లే ఆదిత్య గారు, జీవనే ఈ ఇంటికి వారసురాలు, తనే ఈ పండుగ చేయాలి అని చెప్పి అంటుంటే, ఏంటి బిడ్డగా పెరిగిన బిడ్డగా పెరిగిన నువ్వు హక్కుతో ఈ పండుగ చేయొచ్చు కదా అని చెప్పి అంటుంటే, హక్కు వేరు బంధం వేరు అని చెప్పి ఆనంది అంటుంటే, మరి నీకు జ్యోతమ్మకి ఏ బంధం లేదా, నీకు అమ్మమ్మ గారికి ఏ బంధం లేదా అని చెప్పి అనేసరికి ఇక ఆనంది ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక గతంలో స్వామీజీ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. జ్యోతి కూతురుగా కుట్టి దగ్గర అవుతే తనకి పరణగండం తప్పదు, తనకి మరణగండం తప్పదు అని చెప్పి మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. బంధం వేరు హక్కు వేరు కదా, నాకు ఈ ఇంటికి నాకు ఈ కుటుంబానికి విడదీయలేని అనుబంధం ఉంది. జీవన ఈ ఇంటి వారసురాలు, నేను కాదు. జీవనని ఈ పండుగ చేయాలి, నేను ఏంటి బిడ్డగా చేయలేను, తనే ఏంటి వారసురాలు, తనే ఈ పండుగ చేయాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, ఎందుకు ఆనంది నేను ఇంత చెప్పినా కూడా ఎందుకు ఇలా చేస్తున్నావు, నువ్వు నిజం ఎందుకు చెప్పడం లేదు, నాకు అర్థం కావడం లేదు. అసలైన ఏంటి వారసురాలివి నువ్వు, ఈ పండుగ నువ్వు చేయాలి, కానీ ఎవరో చేస్తుంటే చూస్తూ ఎలా ఊరుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు. అసలు నేను ఈ విషయం చెప్తే బాగుండు అనిపిస్తుంది, కానీ నువ్వు చెప్పకుండా నేను ఎలా చెప్పాలి అని చెప్పి ఆలోచిస్తున్నాను. శివయ్య నువ్వే ఏదో ఒక దారి చూపించాలి, ఆనందికి ఏదైనా సాయం చేయాలి అని అనిపిస్తుంది అని చెప్పి ఇక శివయ్యని మొక్కుతూ ఉంటాడు. ఇక ఇక్కడ సింహాద్రి పద్మమ్మతో ఒక్కసారిగా గంత మాట అన్నావేంటి, ఇప్పుడు అట్లా అన్నావేంటి, ఇంకెప్పుడు అనాలయ్యా, రెండు రోజులు రేపు బతుకమ్మ పండుగ, ఈరోజు అల్లుడు బిడ్డ ఇంటికి రావాలి, వచ్చినారా? రాలేదు. ఇది తెలిసినా అది లోపల నంగనాచి ఎంత నాటకాలు చేస్తుందో తెలుసా అని చెప్పి అంటుంటే ఇక అలేఖ్య ఇదంతా విని ఈ పెద్దమ్మకి పోయే కాలం వస్తే బాగుండు, ఎప్పుడు నా గురించే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అల్లుడు గారు ఎక్కడో ఉండి దూరంగా ఉండి ఉంటేనే ఇది ఇలా చేస్తుందంటే అల్లుడు గారి దగ్గరికి వస్తే దీని నాటకాలు ఇంకా ఎక్కువ అవుతాయి. అందుకే ఇది ఇక్కడ ఉండకూడదు. అల్లుడు గారు బిడ్డ ఇక్కడికి వచ్చినప్పుడు ఇది ఇక్కడ ఉండకూడదు, రెండు రోజులు దీన్ని సీనుగాన్ని బస్తీకి పంపిస్తాం అని చెప్పి అనేసరికి ఇక అలేఖ్య షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి నన్ను బస్తీకి పంపిస్తారా? నా గురించి మీకు తెలియదు, నన్ను ఎలా బస్తీకి పంపిస్తారో నేను చూస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. సరే ఈ విషయం నాకు కాదు, నీ అనుకున్న సీనుగాడికి చెప్పు అని చెప్పి అంటుంటే ఇక పద్మమ్మ సీనుని చూస్తూ ఉంటుంది. నువ్వెప్పుడు వచ్చినావురా సీను అని అంటుంటే నేను వచ్చినాను కానీ నువ్వు అన్నదంతా విన్నానత్తా అని అంటుంటే విన్నావు కదా, నీ పెళ్ళాన్ని తీసుకొని బస్తీకి పోరా, దానికి నువ్వు చెప్పు పోరా అని అంటుంటే సరే అని చెప్పి ఇక సీను వెళ్తూ ఉంటాడు. ఈ సీనుగాడిని రెచ్చగొట్టి నా దగ్గరికి పంపిస్తున్నారు అర్థమవుతుంది. నేను మతిలేని దానిలాగా చేస్తే నన్ను ఇంట్లో నుంచి పంపిస్తారు, అందుకే నేను తెలివిగా ఈ సీనుగాడిని హ్యాండిల్ చేయాలి అని చెప్పి ఇక వెంటనే బెడ్ మీద పడుకొని ఉంటుంది. ఇక సీను అలేఖ్య దగ్గరికి వచ్చి ఏమైంది చిలకమ్మ, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి అంటుంటే ఇక అలేఖ్య సీను నాకు ఒంట్లో బాలేదు, నీరసంగా ఉంది అని చెప్పి యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఏంటి చిలకమ్మ నీకు ఒంట్లో బాలేదా, నీరసంగా ఉందా, ఏమైంది అని చెప్పి అంటుంటే జ్వరం వచ్చిందా అని చెప్పి చూస్తూ ఉంటే జ్వరం ఏం లేదే బానే ఉందే అని చెప్పి అంటుంటే జ్వరం ఏం లేదు కానీ ఒంట్లో అదోలా ఉంది అని చెప్పి ఇక అంటూ ఉంటే ఇక బయట ఉన్న పద్మమ్మ చూసారా దాని నంగనాచి నాటకాలు, ఆ అది మనం చెప్పిందంతా విని ఎన్ని నాటకాలు ఆడుతుందో చూసావా అయ్యా అని అంటుంటే అది కాదే నిజంగానే బిడ్డకి నీరసంగా ఉందేమో అని సింహాద్రి అంటుంటే నాకు తెలుసయ్యా అది అన్ని నాటకాలు ఆడుతుంది, ఇప్పుడు సీనుగాడు దాని దగ్గరికి వచ్చి బస్తీకి పంపిస్తాడేమో అని చెప్పి ఇదన్ని నాటకాలు ఆడుతుందని నాకు అర్థమవుతుంది అని చెప్పి ఇక పద్మమ్మ అంటుంటే ఇక ఇక్కడ అలేఖ్య నువ్వు ఏదో చెప్పాలని వచ్చావు సీను అని చెప్పి అంటుంటే ఏం లేదు చిలకమ్మ నువ్వు పడుకో, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి ఇక బయటికి వస్తూ ఉంటాడు. ఇక వచ్చి ఇక సీనుని చూస్తూ ఉంటుంది పద్మమ్మ. ఛీ ఛీ నువ్వు అసలు మొగాడివేనారా, అసలు నీ పెళ్ళాన్ని ఎట్లా చెప్పి పంపించాలో నీకు తెలీదా? అది కాదు అత్త, చిలకమ్మకి నీరసంగా ఉందంట, నేను ఎట్లా చెప్పాలి అని అంటుంటే అదన్ని నాటకాలు ఆడుతుందిరా, ఇందాక మేమిద్దరం మాటలు విని ఇది నాటకాలు ఆడుతుంది, అనంతా మీకు అర్థం కాదురా, అసలు నువ్వు ఏ మనిషివిరా అని అంటుంటే అది కాదే, ఇప్పుడు నిజంగానే ఉందో లేదో నాటకం ఆడుతుందో తెలియదు, ఇప్పుడు బాలేని దానికి బస్తీకి పంపిస్తా అంటే ఎలా ఉంటుంది, ఇంట్లో నుంచి గెంటేసినట్టు అనిపించదా, లాయరమ్మ కూడా బాధ్యత మనకే అప్పజెప్పింది కదా, మనం ఇప్పుడు పంపిస్తే బాగుండదు అని చెప్పి ఇక అంటుంటే ఇక సీను కూడా చిలకమ్మకి బాగయ్యేంత వరకు ఎన్నో ఉంటుంది అత్త, దాన్ని ఏమనకురి అని చెప్పి ఇక వెళ్తుంటే ఛీ ఇది ఇక్కడే ఉంటుందంట అని చెప్పి ఇక పద్మమ్మ కూడా అనుకుంటూ ఉంటుంది. ఇక శశికాంత్ మంచిగా రెడీ అయ్యి పూర్ణిమ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. పూర్ణిమకి నేను ఏం గిఫ్ట్ ఇవ్వాలి ఏం గిఫ్ట్ ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. సరే ఇప్పుడైతే వెళ్దాం, అక్కడ వెళ్ళినాక ఆలోచిద్దాం, ఏదైనా మంచి గిఫ్ట్ ఇస్తాను అని చెప్పి అనుకుంటూ వస్తూ ఉంటాడు. సునందకి ఈ విషయం చెప్పకూడదు, ఒకవేళ ఒకవేళ సునందకి ఏదైనా చెప్తే తను నా మీద అనుమానిస్తుంది, ఎక్కడికి వెళ్తుందో ఏంటో అని చెప్పి అన్ని ప్రశ్నలు అడుగుతుంది, సునందకి తెలియకుండా వెళ్ళాలి అని చెప్పి అనుకుంటూ మెట్లు దిగి వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక మేనేజర్ డబ్బులు తీసుకొని సునంద దగ్గరికి వస్తూ ఉంటాడు. మేడం డబ్బులు అని చెప్పి అంటుంటే ఏంటి ఇప్పుడు వచ్చారు? సార్ నన్ను డబ్బులు తీసుకొని రమ్మన్నారు, క్యాష్ తీసుకొని వచ్చాను. ఏంటి క్యాష్ తీసుకొని రమ్మన్నాడా? అవును, పది లక్షల క్యాష్ ఇంటికి తీసుకొని రమ్మన్నాడు. ఏంటి పది లక్షల క్యాషా? అవును మేడం తీసుకొని రమ్మన్నారు, అందుకే తీసుకొని వచ్చాను అని చెప్పి అంటుంటే అప్పుడే ఇక శశికాంత్ మేనేజర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయి అలానే చూస్తూ ఉంటాడు. వీడేంటి ఇంటికి వచ్చాడు, వీడికి చెప్పాను కదా ఆఫీస్కి రమ్మని చెప్పి వీడు కొంప ముంచేశాడు, ఎవరి దగ్గర ఇరికించాలో వాళ్ళ దగ్గర ఇరికించాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. సార్ డబ్బులు తీసుకొని వచ్చాను రండి సార్ అని చెప్పి అంటూ ఉంటే ఇక మెల్లిగా ఏం తెలియనట్టుగా ఇక శశికాంత్ వస్తూ ఉంటాడు. సార్ పది లక్షల క్యాష్ తీసుకొని వచ్చాడు, ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్పి అంటూ ఉంటే ఇక శశికాంత్ డబ్బులు తీసుకుంటూ ఉంటారు. ఏంటి అండి పది లక్షల క్యాష్ తీసుకొని రమ్మన్నారంట, ఎందుకు అని చెప్పి ఇక సునంద అడుగుతూ ఉంటే ఇక శశికాంత్ నువ్వు వెళ్ళు అని చెప్పి ఇక మేనేజర్ని పంపిస్తూ ఉంటే ఇక మేనేజర్ సరే సార్ అని చెప్పి ఇక వెళ్తూ ఉంటాడు. వీడిని చెప్పుతో కొట్టిన తప్పులేదు, ఇప్పుడు సునందకి నేను ఏ సమాధానం చెప్పాలో ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. చెప్పండి పది లక్షల క్యాష్ ఎందుకు తీసుకొని వచ్చారు, అదేంటి మీరు ఇలా రెడీ అయ్యారు, రోజులాగా లేరే అని చెప్పి అంటుంటే అదేం లేదు, నేను నేను క్యాజువల్ గానే రెడీ అయ్యాను సునంద, ఈ పది లక్షల క్యాష్ సంగతి ఏంటి అది చెప్పండి అని సునంద అంటుంటే ఇదా మన నా ఫ్రెండ్ కైలాసం లేడా, వాడికి పది లక్షలు అవసరం ఉన్నాయంట, అర్జెంటుగా పార్టీకి ఇవ్వాలంటే సాయం కోసం పది లక్షలు అడిగాడు, అందుకే తీసుకొని వెళ్తున్నాను అని చెప్పి అంటుంటే ఏంటి ఏంటి కైలాసం పది లక్షలు అర్జెంటుగా కావాలన్నప్పుడు ఇంటికి వచ్చేవాడు కదా, మరి మీరే ఇంటికి తీసుకొచ్చారేంటి అని అంటుంటే, అదా వాడికి వేరే పని ఉందంట, అందుకే నేను తీసుకొని రమ్మని చెప్పాను అంటుంటే, ఓ అలాగా, మరి మీరేంటి ఆ ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు అని అంటుంటే, డబ్బులు ఇవ్వడానికి వెళ్తున్నాను, మీరెందుకండి వెళ్ళడం, తననే తీసుకొని తననే రమ్మని చెప్పండి. లేదు వాడికి వేరే పని ఉందంట, నేను వెళ్ ఇస్తే బాగుంటుంది కదా, ఫ్రెండ్ కోసం అది కూడా చేయలేనా అని చెప్పి ఇక శశికాంత్ అంటూ ఉంటే ఇక అనుమానంగా సునంద చూస్తూ ఉంటుంది. సరే సునంద నేను వెళ్ళొస్తాను అని చెప్పి ఇక శశికాంత్ వెళ్తూ ఉంటే ఇక అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఈయన ఏదో కంగారులో ఉన్నట్టున్నారు, క్యాష్ అయితే ఓకే కానీ ఏదో అనుమానంగా ఉంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ జీవనతో బతుకమ్మ చేయిస్తూ ఉంటారు. ఇక జీవన ఏదో రకంగా బతుకమ్మ పెడుతూ ఉంటే ఇక చైతన్య మంచిగా పెట్టు జీవన, మెల్లిగా పెట్టు అని అంటుంటే, నాకేమైనా అలవాటా, నేను అసలు ఎప్పుడైనా పెట్టానా, నాకు తెలియదు అని చెప్పి అంటుంటే, అది సరే కానీ మెల్లిగా పెడితే శ్రద్ధగా పెట్టాలి కదా, అయినా ఇది దేవుడికి చేస్తున్నాం కదా అందుకే అంటున్నాను, మీ వదినలాగే నీకు కూడా మంచి అలవాటే వచ్చింది కదా అని చెప్పి ఇక జ్యోతి అంటుంటే, మంచి అలవాటు ఎవరిదైనా ఎవరి దగ్గరైనా నేర్చుకోవచ్చు అని చెప్పి ఇక చైతన్య కూడా అంటూ ఉంటాడు. ఇక ఇందుమతి అన్నిట్లో కుట్టి సాయం చేసేది, మరి ఇప్పుడు కుట్టి లేదేంటి అని చెప్పి అంటుంటే ఇక ఆదిత్య ఆలోచిస్తూ ఉంటాడు. ఆనంది ఎక్కడికి వెళ్ళింది, ఆనంది ఇదంతా చూసుకోవాలి కదా, ఆనంది ఇక్కడ లేదేంటి అని అనుకుంటూ ఉంటాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళిందేమో అని చెప్పి ఇక జ్యోతి అంటుంటే ఇక ఆదిత్య అక్కడికి ఇక ఆనంది వెతకడానికి వెళ్తూ ఉంటాడు. ఇక ఇక్కడ ఆనంది బతుకమ్మని చేస్తూ ఉంటుంది. పూలు పరిచి బతుకమ్మని ఆనందంగా చేస్తూ ఉంటుంది. బతుకమ్మని అయితే చేస్తున్నాను కానీ ఇది ఎవరికి తెలియకుండా పూజ రూమ్లో ఎలా పెట్టాలో అర్థం కావడం లేదు. శివయ్య నువ్వే నాకు దారి చూపించాలి అని చెప్పి అనుకుంటూ బతుకమ్మని చేస్తూ ఉంటే ఇక ఆదిత్య ఆనందిని వెతుక్కుంటూ అటు ఇటు చూస్తూ వస్తూ ఉంటాడు. ఇక ఒక దగ్గర ఆనందిని చూసి, నువ్వు ఏం చేయలేక బాధపడుతున్నావు అనుకున్నాను, కానీ మీ ఇంటి కోసం కుటుంబం కోసం నువ్వు బతుకమ్మ చేస్తున్నావా, అలా ఉంటే నువ్వు ఆనందివి ఎలా అవుతావు, ఇప్పుడు నువ్వు అసలైన ఆనందివి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు.
నీ అంతట నువ్వే నీ కుటుంబానికి దూరం అయిపోయావు. కానీ అదే కుటుంబం కోసం నువ్వు తాపత్రయపడుతున్నావు. నువ్వు చేస్తున్న ప్రయత్నానికి నేను కూడా సహాయం చేయాలి. నువ్వు పూజ గదిలో బతుకమ్మని ఎలా పెడదామనుకుంటున్నావు? అసలే ఇందుమతికి నువ్వంటే పడదు. కొంచెం కూడా అనుమానం వస్తే నిన్ను తిడుతుంది. అసలు ఆనందికి ఎలా సాయం చేయాలి అర్థం కావడం లేదు. కానీ నేను ఆనందికి ఏదో రకంగా సాయం చేయాలి. ఆనందికి తెలియకుండానే నేను సాయం చేయాలి అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక శశికాంత్ కారులో వస్తూ ఉంటాడు. పూర్ణిమని కలవడానికి కారులో వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడే సునంద కూడా శశికాంత్ని ఫాలో అవుతూ వస్తూ ఉంటుంది. మీరు మిమ్మల్ని చూస్తుంటే నాకు అనుమానం వచ్చింది, అందుకే మిమ్మల్ని ఫాలో అవుతున్నాను. ఆ రోజు మీరు పిల్లలతో చెప్పిన సమాధానం నాకు అనుమానం వచ్చింది. ఇప్పుడు మీరు పూర్ణిమ దగ్గరికి వెళ్తున్నారా? వెళ్తే మాత్రం నేను ఊరుకోను, దాన్నైనా చంపేస్తాను లేదా నేనైనా చనిపోతాను అని చెప్పి ఫాలో అవుతూ ఉంటుంది. వాడు ఇంటికి డైరెక్ట్గా క్యాష్ తీసుకొని వచ్చాడు. ఆఫీస్కి ఇవ్వమని చెప్తే అక్కడ ఇంట్లో ఇచ్చాడు. సునందకి అనుమానం రాలేదు కాబట్టి సరిపోయింది. అనుమానం వచ్చుంటే పూర్ణిమ దగ్గరికి వెళ్తున్నాను అని తెలుసుంటే నన్ను తిట్టేది, నన్ను క్షమించేది కాదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఎలాగైనా సరే పూర్ణిమని నేను కలవాలి. ఇన్ని రోజుల తర్వాత పూర్ణిమని రుణం తీర్చుకునే అవకాశం దొరికింది. తనని నేను పెళ్లి చేసుకున్నాను, కానీ తనకి ఏ రోజు ఏం చేయలేదు అని చెప్పి వెళ్తూ ఉంటాడు. ఇక ఒకసారిగా సునంద వెళ్తున్న కార్కి అడ్డంగా బస్సు వస్తుంది. ఏ బస్సు తొందరగా వెళ్ళు అని చెప్పి అనేసరికి ఇక శశికాంత్ ముందుకు వెళ్తూ ఉంటాడు. అదేంటి కార్ ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడికి వెళ్తూ ఉంటుంది అని చెప్పి అక్కడిక్కడ చూస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా శశికాంత్ పూర్ణిమని కలిసి, పూర్ణిమ నీకు పికాక్ కలర్ చీర అంటే బాగుంటుందని చెప్పాను కదా, నువ్వెందుకు కట్టుకరాలేదు అని అంటుంటే, మీకు కాల్లోనే చెప్దామనుకున్నాను, ఆ చీర నా దగ్గర లేదు, కానీ ఎందుకు చెప్పలేదు అని శశికాంత్ అంటుంటే, చెప్తే మీరు తెస్తారు, అందుకే నేను చెప్పలేదు, మీరు ఇస్తారు కానీ తీసుకోను నేను అని అంటుంటే, ఎందుకు పూర్ణి అలా అంటావు, అయినా ఈరోజు మన పెళ్లి రోజు, మనం భార్యాభర్తలుగా మాట్లాడుకుందాం, మీరు నాకు ఎప్పుడో దూరం అయ్యారు అని అంటుంటే, ఇప్పుడు నేను దగ్గర అవ్వాలనుకోవడం లేదు, కేవలం పెళ్లి రోజును జరుపుకోవాలనుకుంటున్నాను, పెళ్లి రోజు శుభాకాంక్షలు అని చెప్పి ఇస్తూ ఉంటాడు. ఇక ప్రోమోలో జీవన రెడీ అయి ఉంటుంది. ఇక జ్యోతి జీవనతో, జీవన నువ్వు రెడీ అయ్యావు కదా, బతుకమ్మని తీసుకొనిరా, అత్తయ్య గారు బాలా త్రిపుర సుందరి అంటే చాలా భక్తి, పూజలో బతుకమ్మని పెట్టి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టు అని చెప్పి అంటుంటే, ఇక జీవన బతుకమ్మని తీసుకొని వచ్చి పూజలో పెడుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా అప్పుడే పవర్ కట్ అవుతూ ఉంటుంది. ఇక ఆదిత్య పవర్ కట్ చేస్తాడు. ఇక అప్పుడే ఇదేంటి ఇప్పుడు పవర్ కట్ అయింది అని చెప్పి ఇక జ్యోతి అంటూ ఉంటుంది. ఇక కుట్టి వెంటనే బతుకమ్మని పూజ దగ్గర పెట్టి ఇక నిమజ్జనం చేయడానికి వెళ్తూ ఉంటుంది. ఇక ఇందుమతి టార్చ్ కొట్టి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక కుట్టి నిమజ్జనం చేస్తుందా బతుకమ్మని లేదా అనేది.